పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, సభలో ఆసీనులై ఉన్న కళాకారులు అందరికీ కూడా పేరు పేరున వందనం. చాలా విషయాలు ప్రస్తావించి ఉన్నారు కాబట్టి సంక్షిప్తంగా సంస్కృతి మన జీవన విధానము అనే అర్థంలో దాన్ని ఉపయోగించి ఇవాళ ఆ జీవన విధానంలో మార్పులు తేవటానికి ఒక ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంది అని మనం గుర్తించి ఇక్కడ సమావేశమైంది. మార్పు తేవటానికి మనం ఇవాళ ప్రయత్నం చేయాలి. అటువంటి ఒక ప్రయత్నం ఏదైనా దానికి రెండు మూలాలు చాలా కీలకం. మొదటిది, మనందరం భారత రాజ్యాంగం నీడనే జీవిస్తున్న వాళ్ళం కాబట్టి ఆ రాజ్యాంగ విలువలు మనం నిర్మించబోయే సంస్కృతికి ప్రాతిపదిక కావాలి. ప్రతి మనిషికి గౌరవం దక్కాలి, ప్రతి మనిషి ఆత్మగౌరవంతో బతికే పరిస్థితి రావాలి. అట్లా జీవించగలిగేటువంటి పరిస్థితి కోసం మనం రాజ్యాంగ విలువలను పునాదిగా చేసుకోవాలి. రెండవది, మనకు తెలంగాణకంటూ ఒక చరిత్ర, ప్రత్యేకించి ఒక ఉద్యమ చరిత్ర ఉంది. ఇక్కడ నడిచిన అన్ని ఉద్యమాలు కూడా మనుషులు ఆత్మగౌరవంతో బతికే అధికారాన్ని సాధించుకోవటానికే జరిగినాయి. ఆ ఉద్యమాల నుంచి పుట్టిన విలువలు, అది వ్యాప్తి చేసినటువంటి సంస్కృతి కూడా మన సమాజంలో భాగంగా ఉన్నాయి. ఈ రెండింటినీ మనం ప్రాథమికంగా స్వీకరించగలిగితే ఒక ప్రత్యామ్నాయాన్ని మనం నిర్మించుకోవటానికి అవకాశం కలుగుతుంది. ప్రధానంగా అట్లాంటి ఏ సంస్కృతికైనా ప్రతి మనిషి కులమతాలకు అతీతంగా పక్కవాడిని గౌరవించటం అనేది నేర్పాలి. మనం ఐక్యంగా జీవించటం నేర్చుకోవాలి. దురలవాట్లను వదులుకొని ప్రకృతి పట్ల కూడా మనం ప్రేమను పెంపొందించుకొని మనం సమిష్టి జీవితాన్ని విస్తృతపరుచుకునే ప్రయత్నం చేయాలి. వీటన్నింటినీ మనం సాధించుకోగలిగితే చాలా మార్పులు తెచ్చుకోవచ్చు. అది వ్యవసాయంలో కానీ, విద్యారంగంలో కానీ, ఆరోగ్య రంగంలో కానీ చాలా మార్పులు మనం సాధించవచ్చు. నిజానికి సాంస్కృతిక రంగంలో మార్పులు రాకుండా రాజకీయ ఆర్థిక రంగంలో ఎన్ని ప్రయత్నాలు చేసినా దానివల్ల ప్రయోజనం ఉండదు. అట్లాంటి మార్పుల కోసం మనం ప్రయత్నం చేయవలసి ఉంది. దానికి సంబంధించిన కార్యాచరణ ఎట్లా ఉండాలి, మరొకసారి కొంత విపులంగా ఇంకా కొంతమందిని కొంత క్లోజ్డ్ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేసుకోగలిగితే దానికి సంబంధించిన కార్యాచరణ మనం పెంపొందించుకోవచ్చు. రెండు మాటలు చెప్పి నేను ముగిస్తా. తెలంగాణలో ఒక ప్రత్యామ్నాయంగా ఒక సమాజాన్ని నిర్మించేటువంటి లక్ష్యంతో సంస్కృతిని ఉపయోగించటం, పెంపొందించటం ఇవాళ కొత్త కూడా కాదు. 1970లో అప్పుడు గద్దర్ కూడా దాంట్లో ఒక కీలకమైన పాత్ర.
అప్పుడు ఒక ప్రయత్నం జరిగింది. 1990లో మళ్ళీ తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాత మళ్ళీ ఒక ప్రయత్నం జరిగింది. పాట దానికి ఒక కీలకమైన ఉంది. పాట, మాట, నాటకం దాంట్లో కీలకమైన భాగంగా నడిచింది. దాన్నన్నింటినీ కూడా మళ్ళీ మనం పునరుద్ధరించుకొని ఒక మెరుగైనటువంటి, మనం కొట్లాడింది తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించింది కూడా ఒక మానవీయమైన తెలంగాణ ఏర్పడుతుందని, అందరం బతుకుతాం, అందరికీ బతుకు తెరువు ఉంటుందనే లక్ష్యంగానే తెలంగాణ కోసం కొట్లాడినాం, ప్రాణత్యాగం చేసినాం, తెలంగాణను సాధించుకున్నాం. అటువంటి తెలంగాణ నిర్మాణం ఒక సాంస్కృతిక విధానం లేకుండా దాన్ని ఏర్పరచుకోవటం అనేది సాధ్యం కానే కాదు. ఆ సాంస్కృతిక విధానాన్ని రూపొందించుకోవటం, దాని ఆధారంగా ఒక విస్తృతమైనటువంటి మార్పుల కోసం ప్రయత్నం చేయటం ఇవాళటి అవసరం. ఆ అవసరాన్ని ప్రభుత్వం గుర్తించినందుకు నేను అభినందిస్తున్నా. ప్రత్యేకించి జూపల్లి కృష్ణారావు గారిని అభినందిస్తున్నా. ఇంకా సీరియస్గా మనం ముందుకు తీసుకెళ్దాం. చాలా స్థాయిల్లో ఒక చర్చ జరుగుతుంది. అవసరం కూడా ఇంతకుముందు మిత్రులు చెప్పింది, ఒక ద్వేషం పెరుగుతున్న సమయం ఇది. కులం పేరుతో మనిషిని ద్వేషించటం, మతం పేరుతో మనిషిని ద్వేషించటం అనేది పెరుగుతున్న సమయం ఇది. ద్వేషం అనే పునాదుల మీద ఏ సమాజం కూడా నిలబడదు. అంబేద్కర్ కూడా స్పష్టంగా చెప్తాడు కదా, ప్రేమ అనే పునాదుల మీదనే నిర్మించగలమని చెప్పి. కాబట్టి ఈ అడ్డుగోడలను తొలగించి పరస్పర గౌరవంతో సమిష్టిగా మన జీవితాన్ని పెంపొందించుకునే ప్రయత్నం ఒకటి జరగవలసిన అవసరం ఉంది. ఆ అవసరానికి గుర్తించి ఒక సాంస్కృతిక విధాన రూపకల్పన జరిగితే అందులో మీరే భాగస్వాములు, ప్రధానమైన చోదక శక్తిగా కూడా మీరే ఉండగలుగుతారు. రైలు ఇంజన్ లాగా మీరే ఉంటారు, డబ్బాలేగా మేమంతా కూడా దాని వెనకాల రావాల్సినటువంటి వాళ్ళమే. రాజకీయం అనేది మెరుగ్గా ఉండాలంటే సాంస్కృతిక రంగంలో కీలకంగా, అది కీలకమైన రంగం అవుతుంది. ఆ కీలకమైన రంగంలో మార్పులు సాధించడానికి ఒక ప్రయత్నం మొదలు కావటం చాలా సంతోషదాయకం. ఆ ప్రయత్నాన్ని మరింత వేగంగా ముందుకు తీసుకెళ్దాం, కళాకారులందరినీ దాంట్లో భాగస్వాములను చేద్దామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలతో సెలవు. జై తెలంగాణ.
ధన్యవాదాలు గౌరవనీయులు శ్రీ.